నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
చిత్తూరు జిల్లా పూతలపట్టు నియోజకవర్గం బంగారుపాళ్యం మండల నూతన ఎస్సైగా ప్రసాద్ బుధవారం బాధ్యతలు చేపట్టారు. ఈయన ఇంతకు ముందు చిత్తూరు టూ టౌన్ ఎస్ఐగా పనిచేస్తూ బదిలీపై బంగారుపాళ్యం పోలీస్ స్టేషన్కు రావడం జరిగింది. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఎస్పీ, డిఎస్పీ, సిఐ వారి ఆదేశాలతో మండలంలో శాంతి భద్రతలకు భంగం కలిగించే వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని, అక్రమ మద్యం, దొంగతనాలు వంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా చూస్తానని తెలిపారు.
మా ఎస్పీ గారి ఆదేశాల మేరకు నేను చిత్తూరు టూ టౌన్ నుంచి బదిలీపై బంగారుపాళ్యం ఈరోజు మార్నింగ్ రిపోర్ట్ చేసుకున్నాను. ఇక్కడ సమస్యలు ఏదైనా ఉన్నా మా సిఐ గారి దృష్టికి తీసుకెళ్ళి, మా సార్తో సంప్రదించి ఏ సమస్యలు ఉన్నా ఏదున్నా ఎదుర్కొనడానికి సిద్ధంగా ఉన్నాను. ముఖ్యంగా ఏదున్నా నేను మా సిఐ సార్ మేరకు అన్ని సమస్యలను మా సార్ దృష్టికి తీసుకెళ్ళి నా దగ్గర తీసుకొచ్చిన నేను మా సార్తో సంప్రదించుకొని మా డిఎస్పి గారు పలమనేరు సారు ఉత్తర్వు మేరకు మా సార్ దృష్టిలో పెట్టి మా సిఐ సారు, మా డిఎస్పి గారు ఆదేశాల మేరకు నేను ఈ బంగారుపాలెంలో అన్ని దానిపై నేను లక్ష్యం చేసుకున్నాను.